టీటీడీ బోర్డు మీటింగ్ నిన్న జరిగింది. అనేక అంశాలను పరిశీలించారు. టిటిడిలో పనిచేసే ఒక సివిల్ సర్వెంట్ అధికారి అన్యమతం గురించి మాట్లాడటం చాలా బాధాకరం, రాజ్యాంగ విరుద్ధం. టీటీడీలో అంటరానితనం కనిపిస్తుంది. ఆలయంలో ఒక్క ఎస్సీ అధికారి లేడు, ఒక్క అంగడి ఎస్సీకి ఇవ్వలేదు. అన్యమతం గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు. బీజేపీ పేదరికాన్ని తీసేయలేక, నిరుద్యోగాన్ని తొలగించలేక వృధా మాటలు మాట్లాడుతున్నారు. సిఎంసి వేలూరు, చిత్తూరులో 50% మంది హిందువులు పనిచేస్తున్నారు. 1912లో ముల్లార్ అనే మహిళ మదనపల్లిలో టీబీ శానిటోరియం స్థాపించారు. టీబీ జబ్బుకి మందులేని కాలంలో అన్యమతం అనే భేదం లేకుండా అందరికీ వైద్యం అందించారు.
మదనపల్లి ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం మీ ముందు 4 అంశాలు మాట్లాడేదానికి రావడం జరుగుతాం. ఒకటి, అన్య మతాలు. రెండోది, మదనపల్లి ఫైళ్ళు లిక్కరు. మూడవది, ప్రైమరీ స్కూళ్ళు, 3 లక్షల మంది విద్యార్థులు. నాలుగవది, బీజేపీ టీడీపీ పరిపాలన. నిన్ననే టీటీడీ బోర్డు మీటింగ్ జరిగింది. అనేక అంశాలు పరిశీలించారు, సంతోషం. మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక సివిల్ సర్వెంట్, పేరు చెప్పదలుచుకోలేదు, ఒక సివిల్ సర్వెంటు టీటీడీలో అన్య మతాల గురించి మాట్లాడడం జరిగింది. చాలా బాధాకరం. పాలిటీషియన్లు మాట్లాడవచ్చు, బోర్డు సభ్యులు కూడా మాట్లాడవచ్చు. ఒక బాధ్యత కలిగినటువంటి ఒక సివిల్ సర్వెంట్ భారత రాజ్యాంగానికి కట్టుబడి ఏదైనా మాట్లాడాలి, చేయాలి. అంతేగాని ఆయన ఇష్టానుసారంగా అన్య మతాల గురించి ప్రస్తావించడం జరిగింది. నేను చాలా బాధపడ్డాను. ఇప్పుడు ఆరోగ్యవరం మదనపల్లి 100 సంవత్సరాల నాడు ఒక క్రిస్టియన్ మహిళ వచ్చి, ఆ రోజుల్లో టీబీకి మందు లేని రోజుల్లో టీబీ కేంద్రాన్ని మదనపల్లిలో స్థాపించి ఆ రోజు టీబీ పేషెంట్ల కొరకు మరి ఎంతో కృషి చేసింది ఆ అమ్మ, ముల్లర్ అనే ఆ అమ్మ. ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీలు 3 లక్షల మంది బళ్ళకు దూరం అయ్యారు. 3 లక్షల మంది బిడ్డలకు మధ్యాహ్న భోజనం తింటుంటున్న బిడ్డలు ఈరోజు బళ్ళకు పోలేక, బళ్ళు లేక తలుపులు మూసేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులు మరి వాళ్ళ జీవితాలను నాశనం అవుతున్నాయని నేను తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు కళ్ళు తెరవయ్యా స్వామి, ఎందుకయ్యా నీకు పేదోళ్ల పైన ఇంత ద్వేషం ఎందుకు వస్తా ఉంది? ఆలోచించమని, పునరాలోచించమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి నుంచి నేను తెలియజేస్తున్నాను. మంచిది కాదు. ప్రాథమిక పాఠశాల కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, అందరికీ విద్య అనే నినాదంతో తీసుకొచ్చాం. ఈ రోజు అందరికీ విద్య ఏడుంది? కొంతమందికే విద్య నువ్వు వెళుతున్నావు. ఇది పొరపాటు చంద్రబాబు నాయుడు గారని నేను తెలియజేస్తున్నాను. మరి ఈ విధంగా మరి రాష్ట్ర పరిస్థితులు బాగా లేవు. మరి రాజధాని నగరం అమరావతిలో కట్టాడు. మరి దేవతల రాజధాని అన్నాడు. నేను పోయి చూశాను, దేవతలు ఎక్కడా నాకు కనిపించలేదు అమరావతిలో. ఆడ నాకు కనిపించిందల్లా కనతుమ చెట్లు. 70,000 ఎకరాల్లో మరి ఆయన రాజధాని నగరం కట్టాలంటున్నాడు. రాజధాని కట్టాలంటే బెంగళూరులో 1000 ఎకరాలతో లోపే ఉన్నాయి, మద్రాసులో 1000 ఎకరాల లోపు ఉన్నాయి, భువనేశ్వర్లో 1000 ఎకరాలు ఉన్నాయి, హైదరాబాద్లో 1000 ఎకరాల లోపే కట్టారు. మరి రాజధాని ఇక్కడ 70,000 ఎందుకు వ్యాపారం చేస్తున్నారు? రాజధాని పేరు మీద రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. 26 జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 20 మంది జిల్లాలు అమరావతికి ఒప్పుకోవటం లేదు. మరి నేను చెప్తున్నాను, రాజధాని పరిపాలన రాజధాని అనేది రాయలసీమ జిల్లాల్లో ఉంటే బాగుండేది. రాయలసీమ జిల్లాల్లో మరి ఒంగోలు నుంచి కర్నూలు దాకా ఈ రాజధాని నగరాన్ని కట్టుంటే బాగుండేదని రాయలసీమ ప్రజల్లో ఉంది ఈ ఆలోచన. మరి హైకోర్టును కావాల్సి ఉంటే విశాఖపట్నంలో పెట్టి పరిపాలన రాజధానిని మరి రాయలసీమ జిల్లాల్లో పెట్టుంటే ఒట్టి మాటలు మాట్లాడకుండా కొంచెం.